ఏంటి, పిల్లల dental ఇష్యూస్ ట్రీట్ చేయడానికి కూడా డెంటిస్ట్రీలో ఒక స్పెషాలిటీ ఉంటుందా? హాయ్ అండి, this is Doctor Sindhura, pediatric dentist. అవునండి, కిడ్స్ కి dental ఇష్యూస్ వచ్చినప్పుడు అవి ట్రీట్ చేయడానికి పీడియాట్రిక్ dentist అని స్పెసిఫిక్ గా ఉంటారు. జస్ట్ బోర్న్ బేబీ అప్పుడు మనకి గమ్ కేర్ తీసుకోవాల్సినప్పటి నుంచి కూడా ఇది పాల పళ్ళు రావటం, అవి ఊడిపోయి వాటి ప్లేస్ లో పర్మనెంట్ పళ్ళు రావటం, ఆ టైంలో జరిగే గ్రోత్ ని, ఇవన్నిటిని కూడా పీడియాట్రిక్ dentist చాలా క్రిటికల్ గా ఎవాల్యుయేట్ చేసి మీ పిల్లలకి ఏ ట్రీట్మెంట్ కావాలి అనేది కాంప్రహెన్సివ్ గా మీకు అన్ని ప్రొవైడ్ చేస్తారు. సో మీ పిల్లలకి ఎప్పుడైనా కానీ dental ప్రాబ్లమ్స్ వచ్చినా ఆర్ ఎల్స్ ఏదైనా గ్రోత్ రిలేటెడ్ మీకు ప్రాబ్లమ్ అనిపించినా అవన్నీ కూడా మీరు పీడియాట్రిక్ dentist ని విజిట్ చేస్తే వాళ్ళు మీకు కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తారు. ఏదన్నా కొన్ని ఇంటర్వీన్ చేయాలి, దాన్ని ఇంకా బెటర్ గా చేయొచ్చు అనుకున్నప్పుడు వాటిని కూడా పీడియాట్రిక్ dentist మీకు ప్రొవైడ్ చేస్తారు. అసలు పీడియాట్రిక్ dentist ఇన్ డీటెయిల్ గా ఏం చేస్తారు అనేవన్నీ కూడా మన కమింగ్ అప్ వీడియోస్ లో తెలుసుకుందాం. Thank you.